రూపేణ అంటారు. దేవుడు మనకు ప్రత్యక్షంగా కనిపించకపోయినా మనుషుల రూపంలో దేవుడు మనకు కనిపిస్తాడనే దానికి గొప్ప ఉదాహరణ కనేకల్లు చిక్కన్నేశ్వర స్వామి. మనిషిగా ఉంటూ ఈ ప్రాంతంలో దేవుడిగా పూజలు అందుకుంటున్న మహోన్నతమైన వ్యక్తి చిక్కన్నేశ్వర స్వామి. ఏటా జరిగే రథోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని చిక్కన్నేశ్వర స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు, పూజిస్తారు. కాబట్టి కనేకల్లు ప్రాంతంలో వేలాది మంది భక్తుల అభిమానాన్ని, ప్రేమను దశాబ్దాల కాలంగా పొందుతున్న చిక్కన్నేశ్వర స్వామి రథోత్సవంలో నేను కూడా భాగం పంచుకున్నందుకు నేను చాలా ఆనందపడతా ఉన్నా. ఇంకా ఇంకా దీన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి భవిష్యత్తులో ప్రభుత్వం తరఫున కూడా చర్యలు తీసుకుంటాం. భక్తులకు ఇంకా సౌకర్యాలు కల్పించడం, ఇంకా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనే విధంగా ప్రచారం చేయడం, చిక్కన్నేశ్వర స్వామి చూపించిన మార్గం 10 మందికి ఆదర్శప్రాయం. ఇక్కడే చిక్కన్నేశ్వర చెరువు ఉంది. ఆ చెరువును ఆయనే నిర్మించాడు. కాబట్టి ఈ ప్రాంతంలో కరువు కాటకాలను నివారించడానికి, ప్రజలను, రైతులను ఆదుకోవడానికి ఆనాడు దాదాపు 6 శతాబ్దాల కిందటే చిక్కన్నేశ్వర ఒడయార్ ఎవరైతే ఉన్నారో ఆయన సాగించిన యజ్ఞం, మహాయజ్ఞం ఈరోజు కూడా ఎంతోమందికి శుభాధ తీరుస్తూ ఉంది. రైతులకు ఆహార పదార్థాలు పండించేదానికి అవకాశం ఏర్పరిచింది. కాబట్టి చిక్కన్నేశ్వర స్వామి ఆలయ అభివృద్ధితో పాటు రథోత్సవంలో కూడా మరింత పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనే విధంగా భవిష్యత్తులో చర్యలు తీసుకుంటారు.